Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేను ఈరోజు అయితే శ్రావణ మంగళవారం పూజ అయితే చేసుకున్నాను అనమాట మంగళ గౌరీదేవికి. మాకైతే వ్రతం లాంటి ఆచారం కానీ కలసం లాంటి ఆచారం కానీ లేవన్నమాట. నార్మల్గా శుక్రవారం రోజు శ్రావణ మాసంలో పూజ చేస్తాను. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నార్మల్గా పటం పెట్టుకొని చీర అవన్నీ కూడా తాంబూలం అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. అలాగే మంగళవారం రోజు కూడా నేను నార్మల్గానే పూజ అయితే చేసుకుంటాను. కాకపోతే గౌరమ్మని వినాయకుడిని కూడా చేసుకుంటానన్నమాట. ఈరోజు నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకొని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత గడప వాకిలి అన్నీ కూడా పూజించుకొని పసుపు కుంకుమలతోటి బొట్లు అయితే పెట్టుకున్నాను. మంచిగా ముగ్గులు అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. మనకి మంగళవారం శుక్రవారం వచ్చిందంటే మెయిన్ మనం చేసే పని, ప్రతి ఇంట్లో చేసే పని ఇదే కదా ఫస్ట్ అయితే. తర్వాత ఒక ప్లేట్లోకి పసుపు అయితే తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ గౌరమ్మని వినాయకుడిని అయితే చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా సరే ఇలాగ సపరేట్గా పటం పెట్టుకొని చేసుకునేటప్పుడు కంపల్సరీగా వినాయకుడిని అయితే చేసుకుంటాం కదా. సో అలానే పసుపులో కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ కొంచెం ముద్దలాగా వచ్చేలాగా చేసుకుని రౌండ్గా తిప్పుకుంటే మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక తమలపాకు మీద అయితే గౌరమ్మని వినాయకుడిని పెట్టుకోవాలి. వినాయకుడికైతే తల మీద కుంకుమ బొట్టు పెట్టాలి, గౌరమ్మకైతే నుదుట మీద అయితే పెట్టాలన్నమాట. అలాగా పెట్టుకోవాలి. నేను ముందుగానే ఒక పీట అయితే తీసుకొని మంచిగా పసుపు అంతా రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు అయితే వేసుకొని నాలుగు పక్కల గీతలు అయితే గీసుకున్నాను అనమాట. తర్వాత అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారికి కూడా మనము పత్తి మాల వేస్తాం కదా, అలాగైతే చేసుకొని వేసుకొని పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా గౌరమ్మకి అలంకరించుకుంటున్నాను అనమాట. మన ఇష్టం, మనం పువ్వులతోటి ఎలాగైనా సరే అలంకరించుకోవచ్చు. నేనైతే చామంతి పూలు కొన్ని సన్నజాజులు అయితే తీసుకొని అలంకరించుకున్నాను అనమాట. అలా మొత్తం కూడా అలంకరించుకున్న తర్వాత మనం దీపారాధన కుందులు అన్నీ కూడా పెట్టుకోవాలి. నేను మొత్తం 9 ఒత్తులు అయితే వేసుకున్నాను. మన ఇష్టం అనమాట, ఎలాగైనా చేసుకోవచ్చు. అయితే సరి సంఖ్యలో కాకుండా బేస్ సంఖ్యలో అయితే పెట్టుకుంటాం కదా. లక్ష్మీ అమ్మవారికి కూడా మాల అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీపారాధన కుందులకు కూడా పువ్వులతోటి అలా అలంకరించుకున్నాను. నేనైతే మాత్రం హడావిడిగా అయితే ఏమీ చేయలేదండి, నేను సింపుల్గానే చేసుకున్నాను. ఎందుకు అంటే నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేను ఏ పూజ కూడా సింపుల్గానే చేసుకుంటాను, ఓ హడావిడైతే చేసుకోను. టైం ఉంది అంటే కొంచెం అలంకరించుకుంటాను, లేదు టైం తక్కువగా ఉంది అనుకుంటే ఉన్న దానిలోనే చేసుకుంటాను అనమాట. హడావిడిగా అయితే చేసుకోను. ఇప్పుడైతే ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నాను. నా దగ్గర బత్తాయిలు ఉన్నాయి, బత్తాకాయలు అయితే పెట్టేసుకున్నాను ప్లేట్లో. ఇప్పుడు మొత్తం కూడా మనం ఒత్తులైతే వేసుకొని వెలిగించుకుందాము.
మనం ముందుగా ఏంటంటే ఎప్పుడైనా సరే సపరేట్గా పటం పెట్టుకొని పూజ చేసుకునేటప్పుడు ముందుగా అయితే మనకి ఇంతకుముందు మన దేవుడి పటాలు ఉంటాయి కదండి, అక్కడ ఫస్ట్ పూజ కానీ లేదంటే ముందుగా పువ్వులైనా సరే పెట్టుకొని దండం పెట్టుకున్న తర్వాతే మళ్ళీ మనం ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నేను కూడా అలానే ముందుగా అయితే అక్కడైతే పూజ అంతా చేసుకున్న తర్వాత పువ్వులే పెట్టుకొని దండం పెట్టుకున్న తర్వాతే నేను సపరేట్గా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. మనం ఏంటంటే ఒక పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఇంకొక దేవుణ్ణి అయితే వదలకూడదు అనమాట. కొంతమంది అలా చేస్తూ ఉంటారు. సో తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. మనం దీపారాధన ఒత్తులన్నీ కూడా వెలిగించుకున్న తర్వాత కడ్డీలు అయితే ముట్టించుకొని వినాయకుడికి, గౌరమ్మకి, లక్ష్మీదేవికి అందరికీ అయితే ఇచ్చి హారతిలాగా ఇచ్చిన తర్వాత మనం బెల్లం ముక్క అయితే వినాయకుడికి పెట్టి ఫస్ట్ సపరేట్గా వినాయకుడిని అయితే కొంచెం జరపాలండి. అంతటితోటి వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. అలా కంప్లీట్ అయిన తర్వాత మనం మిగతా పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకా గౌరమ్మకి, లక్ష్మీదేవికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కుంకుమ తీసుకొని కుంకుమ అర్చనలాగా అయితే చేసుకున్నాను. అంటే చాలామంది చేస్తూ ఉంటారు, కొంచెం కుంకుమ అర్చన మంగళ గౌరీదేవికి అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి మంచి జరుగుతుందన్న ఆలోచనతోటి. సో నేను కూడా అలానే కొంచెం కుంకుమతోటి గౌరమ్మకి, కొంచెం లక్ష్మీదేవికి కూడా అయితే అర్చన చేసుకున్నాను అనమాట. కొంచెం బుక్ చూసుకొని మంత్రాలు చదువుకున్నాను. చాలా అంటే చాలా మనసుకు కూడా సంతోషంగా అయితే అనిపిస్తుంది పూజ అనేది చేసుకున్నప్పుడు. గుడికి వెళ్ళి వచ్చినప్పుడు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అయితే అనిపిస్తుంది కదా, చాలా చక్కగా కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏంటంటే చాలామందికి డౌట్ అయితే వస్తుంది, మనము వినాయకుడిని గౌరమ్మని చేసుకున్న తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అని అయితే కొంచెం డౌట్ అయితే ఉంటుంది. ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మనకి పూజ అంతా అయిపోయిన తర్వాత గౌరమ్మని వినాయకుడిని కొంచెం వాటర్లో కలిపేసి తొక్కని చోట అంటే చెట్టు మొదట్లో అయినా పోసుకోవచ్చు, లేదు అంటే మన స్నానానికి వెళ్ళే ముందు మనము ముఖాలకి ఒంటికైతే కూడా రాసుకోవచ్చు అనమాట. కొంతమంది మంగళసూత్రానికి కూడా రాసుకుంటూ ఉంటారు. ఇలా అయితే ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళైతే చేసుకోవచ్చు. కానీ తొక్కే చోట మాత్రం అసలు వేయకూడదండి. ఎందుకంటే మనం పూజ చేసిన అమ్మవారిని సాక్షాత్ అమ్మవారు అయితే అనుకున్నాం కాబట్టి ఎలా అంటే అలా అయితే వేయకూడదు. కుంకుమ పూజ అంతా అయిన తర్వాత నేను అమ్మవారికి అయితే మంచిగా మంత్రాలు బుక్ చూసి అందులో అయితే అన్నీ కూడా చదువుకున్నాను. మన ఇష్టం అండి, మనకు వస్తే చదువుకోవచ్చు, ఒకవేళ రాలేదు అంటే అమ్మవారినే మనసులో తలుచుకున్నా కూడా చాలు. అయ్యో నాకు మంత్రాలు రావు అని ఏమీ బాధపడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఏవైనా సరే మనకి పాటలు లాంటివి వచ్చినా సరే పాడుకోవచ్చు. నేనైతే లక్ష్మీదేవికి చిన్న పాట అయితే పాడానండి. అది ఏంటి అంటే, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడితనాంచారి శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అట్లా మనకు వచ్చినవన్నీ కూడా పాడుకున్న తర్వాత అయితే నేను కొబ్బరికాయ అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా అయితే దేవుడికి అయితే బాగా దండం అయితే పెట్టుకున్నాను. అంతా కూడా మంచి జరగాలి, అంతా కూడా బాగుండాలి అని చెప్పేసి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని అందరూ కూడా కోరుకుంటే ఎంత బాగుంటుందో కదా. నేనైతే అలానే దండం పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ కొబ్బరికాయ అయితే తీసుకొని దేవుడికి అయితే నైవేద్యంగా అయితే సమర్పిస్తున్నాను. కొబ్బరికాయ కూడా అండి చాలా చక్కగా అయితే సమంగా అయితే వచ్చిందనమాట. కొట్టినప్పుడు నాకైతే మంచిగా కూడా అనిపించింది. ఒక్కొక్కసారి ఏంటంటే సరిగా అయితే రాదు, ఇప్పుడైతే మాత్రం చాలా చక్కగా అయితే వచ్చింది. కొబ్బరి నీళ్ళన్నీ కూడా ఒక గ్లాసులోకి అయితే తీసుకొని మనం కొబ్బరికాయ, కొంతమంది ఏంటంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత వెనక ఉండే పీచు లాంటిది అలానే పెట్టేసి పెడతారు, కొంతమంది అయితే తీసేసి పెడుతుంటారనమాట. నేనైతే మాత్రం తీసే పెడతాను. చాలామంది కొబ్బరికాయ కొట్టిన తర్వాత బొట్లు కూడా పెడతారండి. అలా పెట్టకూడదు, అలా పెట్టేది దిష్టికి అనేది చెప్తున్నారు. మరి అది నాకైతే తెలియదు. నేనైతే మాత్రం బొట్లు లాంటివి అయితే ఏమీ పెట్టను. కేవలం కొబ్బరికాయ కొట్టి వెనకున్న పీచు లాంటిది తీసేసి డైరెక్ట్ కొబ్బరికాయ అయితే అలాగైతే మాత్రం పెడతానన్నమాట. ఇప్పుడు అలా పెట్టేసుకున్న తర్వాత మనం అయితే హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాం. తర్వాత అయితే మనం హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. నేనైతే మాత్రం ఇలానే సింపుల్గా అయితే చేసుకుంటానండి. చాలామంది అయితే ఏదో మంత్రపుష్పం అని చాలా అంటే అంటుంటారు, నాకైతే అవన్నీ కూడా అలవాట్లేదు. నేనైతే నార్మల్గానే చేసుకుంటానని చెప్పాను కదా. సో నేనైతే నైవేద్యం అయితే దేవుడు సమర్పించుకున్న తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చుకుంటున్నాను దండం పెట్టుకొని.
మీరందరూ కూడా పూజ అనేది మంగళగౌరి వ్రతం ఎలా చేసుకుంటారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా తెలుసుకుంటాను మీరు ఎవరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది. నేనైతే మాత్రం సింపుల్గానే చేసుకుంటానని చెప్పాను కదా, అలానే అయితే చేసుకుంటానమాట. హడావిడైతే ఏం పడను. కొంతమందికి అయితే వ్రతం అనేది ఆచారం అయితే ఉంటుంది, వాళ్ళు చాలా చక్కగా అయితే చేసుకుంటారు. మనకి లేని వాళ్ళు కూడా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు ఏంటి అంటే ఇలా అయితే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చక్కగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చేసాను. ఇంతటితోటి నా మంగళగౌరి వ్రతం పూజ అయితే అయిపోయిందండి. అంతా కూడా మంచిగానే జరిగింది. నేను అనుకున్నవన్నీ కూడా తీరితే అంతే చాలు. మీరందరూ కూడా నేను కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలని అయితే నాకైతే ఆశీర్వదించండి. మనం అందరం కూడా ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి, బాగుండాలి అని అయితే ఆ అమ్మవారికి అయితే మీరు కూడా అయితే దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతా కూడా మంచి అయితే జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా ఒకరికి ఏ హాని చేయకుండా ఉంటే మన వెంట ఆ దేవుడు కూడా ఎప్పుడు ఉంటాడని నమ్ముతూ ఉంటాను. సో మనకు త్వరలోనే వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది. ఆ పూజ కూడా అయితే నేను అయితే చేసిన తర్వాత ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు వీడియోలో అయితే ఇస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. Bhavani marripudi youtube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా subscribe చేయించండి.